నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో విమానం టికెట్ కొనేవారు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి Public Authority for Civil Aviation ప్రకటించింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఆ యొక్క సివిల్ ఏవియేషన్ అథారిటీ నుంచి అనుమతి పొందకుండా కొన్ని నకిలీ ట్రావెల్ ఏజెన్సీలు అయితే పుట్టుకు వస్తూ ఉన్నాయన్నమాట. ఇటీవల కాలంలో చాలామంది మనం చూసుకుంటే వాళ్ళు తీసుకున్న టికెట్లు ఏవైతే ఉన్నాయో ఫేక్ టికెట్లని తెలిసేసి చాలామంది అయితే అధికారులను సంప్రదించడం జరిగింది. మన మాదిరిగానే ఒక ట్రావెల్ ఏజెన్సీ ఉంటుందని చెప్తారు. ఆ యొక్క ట్రావెల్ ఏజెన్సీకి వెళ్ళిన తర్వాత విమాన టికెట్లు జారీ చేస్తారు. కానీ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత విమాన టికెట్ బుక్ అయ్యి ఉండదు. దీనికి సంబంధించి Public Authority for Civil Aviation స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ లైసెన్సు పొందిన ట్రావెల్ ఏజెన్సీలు కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మాత్రమే విమాన టికెట్లు కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రయాణ మరియు హోటల్ బుకింగ్ వివరాలను జాగ్రత్తగా ధృవీకరించాలని, ఖచ్చితమైన సమాచారాన్ని నమోదు చేయాలి మరియు మీ యొక్క హక్కులను కాపాడుకోవడానికి అన్ని రసీదులను మీ వద్ద ఉంచుకోవాలని చెప్పేసి అధికారులు కోరుతూ ఉన్నారన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో అధీకృత ట్రావెల్ ఏజెన్సీ ద్వారా మాత్రమే మీరు విమాన టికెట్లు బుక్ చేయాల్సి ఉంటుంది. ఇటీవల కాలంలో నకిలీ ట్రావెల్ ఏజెన్సీలు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నాయన్నమాట. అతి తక్కువ ధరకు మేము కువైట్ నుంచి ఇండియా కానీ కువైట్ నుంచి ఇతర దేశాలకు విమాన టికెట్లు అందిస్తాము. విమాన టికెట్ పైన 50% తగ్గింపు, 20% తగ్గింపు, వాళ్లకు తోచిన డిస్కౌంట్లు ఇచ్చేసి ప్రకటిస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఇస్తారు, మరికొన్నిసార్లు మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం కష్టపడి సంపాదించిన డబ్బు మన కుటుంబాన్ని కలుసుకొని వెళ్లేందుకు మనమైతే విమాన టికెట్ కొనుగోలు చేస్తూ ఉంటాము. అటువంటి దానిలో కూడా మోసాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.